అందరికీ నమస్కారం. ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఇది ఎలా జరిగింది, ఎప్పటి నుంచి మొదలై ఎక్కడ ఆగింది, ఎన్ని వంకర టింకర్లు తిరిగింది, ఈ విషయాలన్నీ కూడా నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. కవిత అరెస్టు తర్వాత చాలామంది స్వాగతిస్తూ ఉన్నారు, మరికొంతమంది ఏకంగా భారతదేశంలోనే బంద్ ప్రకటించేయాలని చెప్పేసేలాగా ఆగ్రహావేశాలకు లోనవుతూ ఉన్నారు. సరే, ఎవరలా ఏడిస్తే ఏడవనివ్వండి, ఉన్న విషయాలు మాత్రం మనం ఉన్నట్లుగానే చెప్పాలి. ఎందుకంటే ఇందులో డొంక తిరుగుడు ఏమీ లేదు, బహిరంగంగా ఉన్న సమాచారమే, సిబిఐ ఇచ్చిన సమాచారం, ఈడీ ఇచ్చిన సమాచారం. సో ఇక్కడ ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఎలా జరిగింది అనే విషయాన్ని కొంచెం మనం ఫోకస్ చేస్తే, ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ మూల కారకుడు ఎవర్రా అంటే Kejriwal. ఈరోజు కేసీఆర్ ఇబ్బందులు పడుతున్నా, కవిత అరెస్టులు అవుతున్నా, అక్కడ వైసీపీ నేతలు కొంతమంది ఇప్పటికే అరెస్ట్ అయినా, ఇన్ని పేర్ల వెనుక ఉన్నటువంటి మూలకారకుడు Kejriwal. విపరీతంగా డబ్బులను ప్రోగు చేసి దానితో తన అధికారాల్ని శాశ్వతముగా తన దగ్గరే పెట్టుకునేలాగా కొన్ని ప్రణాళికలు రచించడంలో భాగంగా Kejriwal చేసినటువంటి ఎన్నో అవినీతుల్లో ఇదొకటి. కాకపోతే టూ ఇయర్లీగా చాలా ఈజీగా దొరికేశాడనమాట. ఎలా దొరికేశాడు, ఎలా తప్పించుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నాడు అనే విషయాలు కూడా చూద్దాం. ప్రస్తుతానికి ఈ వీడియో రికార్డ్ చేస్తున్న టైంకి ఢిల్లీ రౌజ్ అవెన్యూ కోర్టులో కవితకు బెయిల్కి సంబంధించిన వాదోపవాదనలు జరుగుతూ ఉన్నాయి. మరోవైపు Kejriwal ఈ అరెస్టు నుంచి కాపాడుకోవడానికి ముందస్తు బెయిల్ని సంపాదించుకున్నాడు. ఏప్రిల్ ఒకటి వరకు అతగాడు ఎస్కేప్ అయ్యాడు. కానీ ఎట్టి పరిస్థితుల్లో Kejriwal అరెస్టు కాకుండా ఉండడు, పక్కాగా అవుతాడు. సో ఈ మొత్తానికి మూలకారకుడు Kejriwal. నాకు తెలిసి కేసీఆర్ పొట్టు పొట్టు తిట్టుకుంటూ ఉంటాడు ఒక్కడనే, ఆయన Kejriwal. ఈయన్ని నమ్మి జరిగినటువంటి ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా. ఏవో అధికారంలో ఉన్నాం కదా, నాలుగు రూపాయలు సంపాదించుకుందామని అనుకుంటే ఇదంతా ఏంట్రా బాబు, ఎంత జరిగిపోయింది, దేశవ్యాప్తంగా ఉన్న పరువు పోయింది, ఈరోజు పార్టీ మనుగడే ప్రశ్నార్థకంగా మారింది అని చెప్పేసి బాధపడుతున్న పరిస్థితి, అత్యంత శోచనీయమైనటువంటి పరిస్థితి. ఒక మద్యం దందాలో మనపైన మచ్చపడటమా? రాజకీయ నాయకులుగా ఇన్నేళ్లుగా అప్రతిహతంగా కొనసాగి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటూ ఈరోజు విపక్షంలో ఉంటూ ఇంత ఖ్యాతి గడించినటువంటి మనకేంటి ఈ మచ్చ అనే దిశగా ఆలోచనలు చేస్తూ ఉన్నారు, మల్లగులాలు పడుతూ ఉన్నారు. కానీ చేసిన తప్పు ఆ కర్మఫలం అనుభవించి తీరాల్సిందే. అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు దుర్వినియోగానికి పాల్పడితే, డబ్బే ప్రధానంగా బ్రతికితే, దురాశకు పోయి విపరీతమైనటువంటి విధానాల పోకడలకు పోతే జరిగినటువంటి పరిణామాలు కూడా ఇలాగే ఉంటాయి. నిజానికి ఈడీ, సిబిఐ ఇంకా వేగవంతమైన చర్యలు తీసుకోవాలి. ఇలాంటి స్కాములు చేసే వాళ్ళందరినీ కూడా వారి యొక్క స్టేటస్లకు సంబంధం లేకుండా లోపలేసి పడేయాలి. సామాన్యుల నుంచి గొప్ప గొప్ప వాళ్ళ వరకు అందరికీ కూడా ఇది గొప్ప సందేశం కావాలి. సో మూలకారకుడు ఎవరు అంటే Kejriwal. సో ఇప్పటి వరకు అరెస్ట్ అయిన వారందరూ కూడా పైన కనబడుతున్న పేర్లు, మెయిన్ హెడ్ అయితే పెండింగ్లో ఉంది, అది కూడా త్వరలో జరగనుంది. ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్, ఈ స్కామ్ ఎలా జరిగింది అనే విషయానికి వస్తే ఢిల్లీ మద్యం పాలసీ మీద కొంచెం అవగాహన ఉంటే చాలు మనకి. పాత లిక్కర్ పాలసీ ఒకటి ఉండేది ఢిల్లీలో. ఏంటి అంటే అందులో భాగంగా అరవై శాతం ప్రభుత్వ వాటాదారు, నలభై శాతం ప్రైవేటు వాటాదారులు, అంటే ప్రైవేటు వ్యక్తులు ఈ లిక్కర్ని అమ్ముకుంటారు, డబ్బులు సంపాదించుకుంటారు. కానీ ఇది పాత లిక్కర్ పాలసీ కదా, కొత్త లిక్కర్ పాలసీ ఒకటి తెచ్చారనమాట. కొత్త లిక్కర్ పాలసీ తెచ్చి వంద శాతం ప్రైవేటు వ్యక్తులకే అప్పజెప్పారు ఈ వ్యాపారాలన్నీ. గుర్తుపెట్టుకోండి, ఈ లిక్కర్ పాలసీ ఎవరి కోసం తెచ్చారు, ఎందుకోసం తెచ్చారు అనేది మనకు అర్థమైపోతుంది మెల్లగా. కొత్త లిక్కర్ పాలసీతో ఎనిమిది వందల నలభై ఎనిమిది కొత్త షాపులకు ఛాన్స్ ఇచ్చారు. అంతేకాదు, ఇక్కడ అన్నిటికంటే ముఖ్యమైనది ఎవరికీ కల్పించనన్ని హక్కులు కల్పించారు. స్వేచ్ఛ, స్వేచ్ఛనిచ్చారు. పొద్దున్న మూడు గంటల దాకా అమ్ముకోవచ్చు, ధరలు మీ ఇష్టం వచ్చింది పెట్టుకోవచ్చు, ఇలా అన్నమాట. ఇవన్నీ కూడా స్వేచ్ఛలు. ఎనిమిది వందల నలభై ఎనిమిది కొత్త షాపులు ఈ కొత్త ఎక్సైజ్ పాలసీలో భాగంగా, ఓకేనా? అంటే ఆ తర్వాత ఆ స్వేచ్ఛ పేరిట ధరలు, టైమింగ్స్, అంతేకాదు హోమ్ డెలివరీ కూడా ఆ వెసులుబాటు కూడా కల్పించారు. అప్పుడు అది కోవిడ్ టైంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు ఇవన్నీ కూడా. వెరసి ప్రైవేటు వ్యక్తులకే విపరీతమైనటువంటి స్వేచ్ఛ. కట్ చేస్తే ఏం జరిగిందంటే, అంటే ఇదంతా కూడా ముందస్తు వ్యూహం. ఇది గనక ఈ లిక్కర్ పాలసీ అనేది బయటికి రాకపోయి ఉంటే, ఈ స్కామ్ బయటికి రాకపోయి ఉంటే ఈపాటికి లక్షల కోట్ల రూపాయల అవినీతి జరిగి ఉండేది. కానీ మ్యాటర్ ఏంటంటే ఇది టూ ఇయర్లీగా విషయం బయటపడిపోయింది. ఎలా అంటే రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో సిఎస్గా నరేష్ కుమార్ గారు వచ్చారు. పాతవారు వెళ్ళిపోయి కొత్తవారు వచ్చారు ఢిల్లీ సిఎస్గా. ఎప్పుడు రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో వచ్చారు ఆయన. ఆయన వచ్చి ఈ ఢిల్లీ ఈ లిక్కర్ పాలసీని అంతటినీ కూడా సునిశ్చితంగా పరిశీలించేసరికి ఆయనకు అనుమానం వచ్చింది. ఆయన క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత అనుమానం రావడంతో సిఎస్ గారు ఏం చేశారు, లెఫ్టినెంట్ గవర్నర్కి కంప్లైంట్ ఇచ్చారు. ఎప్పుడు? జూలైలో ఇచ్చారు. విషయం ఏప్రిల్లో కనుక్కొని జూలైలో ఇచ్చారు. అంతకు ముందు నెలనే ఈ కొత్త లిక్కర్ పాలసీ అనేది వచ్చింది. ఇప్పుడు విషయం బయటపడిపోయింది. ఇక ఇంకా దాంట్లో ఉన్నటువంటి లొసుగులన్నీ కూడా క్లియర్ కట్గా తెలిసిపోయాయి. కట్ చేస్తే న్యూ లిక్కర్ పాలసీ రద్దు అంటూ Kejriwal ప్రభుత్వం ప్రకటించింది.
రెండు మూడు నెలల్లోనే కొత్త లిక్కర్ పాలసీని రద్దు చేసింది. ఎందుకు అంటే డొల్లతనం బయటపడిపోయింది కాబట్టి. సో క్రిస్టల్ క్లియర్గా ఇక్కడ అవినీతి జరిగింది అనడానికి ఎలాంటి డౌటు లేదు. దయచేసి ఇందులో రాజకీయాలు తీసుకురాకండి. ఇక్కడ తప్పు చేసిన వారి గురించి మనం మాట్లాడుతున్నాం, అడ్డంగా దొరికారు కాబట్టి వాళ్ళకి శిక్ష పడాలి. సో ప్రభుత్వం ప్రకటించింది Delhi liquor policy, new liquor పాలసీని మేము క్లోజ్ చేసేస్తున్నాము. ఎందుకు అంటే తొలి త్రైమాసికంలోనే మాకు ముప్పై ఐదు శాతం ఆదాయానికి గండిపడింది, నష్టం వచ్చిందని చెప్పేసి చెప్పాడు ఆయన. కానీ ఇక్కడ ఒక విషయాన్ని మనం కూలంకుషంగా అబ్జర్వ్ చేస్తే నష్టం వచ్చింది అనే కారణంతో కదా ఏదైతే ఈ లిక్కర్ పాలసీని క్లోజ్ చేసేస్తున్నామని చెప్పారు. ఆరంభంలో దీన్ని ఎలా ఏర్పాటు చేశారు చూడండి. మద్యం దుకాణాలకు సంబంధించి ముందుగా ఒక ఎక్స్పర్ట్ కమిటీ వేసింది ఢిల్లీ ప్రభుత్వం, Kejriwal ప్రభుత్వం. ఓకే, ఢిల్లీ ఎక్సైజ్ కమిషన్ ఆధ్వర్యంలో ముగ్గురుతో ఆ కమిటీ వేయడం జరిగింది. ఎప్పుడు అంటే రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఐదున ఈ లిక్కర్ పాలసీ రూపకల్పనకు ఈ ప్రత్యేక బృందంతో కూడిన కమిటీని వేయడం జరిగింది. ఇక వాళ్ళు విత్ ఇన్ వన్ మంత్ నివేదికను కూడా ఇచ్చేశారు. ఇందులో ముఖ్యంగా ఈ బృందంలో ఉన్న వాళ్ళు ఎవరు? మనీష్ సిసోడియా, అప్పటికే ఆరు ఏడు శాఖలు కలిగి ఉన్నటువంటి వ్యక్తి మనీష్ సిసోడియా, ఉప ముఖ్యమంత్రి కూడా. ఈయనతో పాటుగా సత్యేంద్ర జైన్, కైలాష్ గెహ్లాట్ కూడా ఈ బృందంలో ఉన్నారు. వీరంతా కలిసి లిక్కర్ పాలసీని రూపొందించారు. దాన్ని మే ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఒకటిన ఎలాంటి సవరణలు లేకుండానే ఆమోదించింది. దాని వలన ప్రభుత్వానికి ఆదాయం వస్తుందని చెప్పుకున్నప్పటికీ ఎవరైతే షాపుల నిర్వాహకులు ఉంటారో వారికి మాత్రమే లాభాలు వచ్చేలాగా ఈ పాలసీని రూపొందించడం జరిగింది. సో ఇక్కడ Kejriwal ప్రభుత్వం చెప్పిన పాయింట్ ఏంటి? లిక్కర్ పాలసీని రద్దు చేస్తున్నప్పుడు ప్రభుత్వానికి విపరీతమైనటువంటి ఆదాయపు గండి పడింది అని చెప్పి. కానీ వాళ్ళు ఈ పాలసీని తీసుకొచ్చిన కొత్తల్లో చెప్పింది ఏంటి? దీని వలన ఎనిమిది వందల నలభై ఎనిమిది కొత్త మద్యం దుకాణాలు వస్తాయి, వాటి ద్వారా ఇరవై ఏడు శాతం ఆదాయం పెరుగుతుంది, ఎనిమిది వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు ప్రభుత్వ ఖజానాలోకి చేరుతాయని చెప్పేసి ఈ Kejriwal ప్రభుత్వం ప్రకటించింది. మరి అలా ప్రకటించినటువంటి ప్రభుత్వం ఈ పాలసీని రద్దు చేసింది అంటే డొల్లతనం బయటపడిపోయింది కాబట్టి అనేది ఇక్కడ మనకి స్పష్టమవుతున్న విషయం. అంతేకాదు, కొత్తగా పెట్టినటువంటి విధానాల్లో లైసెన్స్ ఫీజులు కూడా మీకు ఇరవై ఐదు లక్షల నుంచి ఐదు కోట్ల రూపాయలకు పెంచారు. ఎంత పెద్ద స్కామో చూడండి. లైసెన్స్ ఫీజులు ఇంత పెంచితే కూడా ఆదాయం రాకపోవడానికి గల కారణం ఏంటి? ప్రభుత్వానికి ఆదాయం రాదు కాబట్టి, మధ్యలో ఉన్నటువంటి తిమింగలాలకు వెళ్తుంది కాబట్టి. ఇలా ఇరవై ఏడు శాతం అధికమైనటువంటి ఆదాయము, ఎనిమిది వేల తొమ్మిది వందల కోట్ల రూపాయల లబ్ధి ఎక్కడికి పోయింది? సడన్గా ఎందుకు క్లోజ్ చేశారు? లెఫ్టినెంట్ గవర్నరు, సిఎస్ ఇన్వాల్వ్ అవ్వంగానే క్లోజ్ చేయడం జరిగింది. అంతేనా అంటే ఎవరైతే ఈ కొత్త పాలసీలో భాగంగా కాంట్రాక్టర్లు ఈ లైసెన్సులు తీసుకున్న వాళ్ళు ఉన్నారో ఆ ప్రైవేటు వ్యక్తులు వారికి లబ్ధి చేకూరేలాగా ఇంపోర్ట్ డ్యూటీని కూడా రిమూవ్ చేశారు. ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సిసోడియా ఈ నూట నలభై ఐదు కోట్ల రూపాయల విలువైనటువంటి ఇంపోర్ట్ డ్యూటీని కూడా తీసేశారు. కారణం ఏంటి? కోవిడ్. కోవిడ్కి సంబంధించినటువంటి కారణాన్ని చూపించారు. ఇదొక నష్టం ప్రభుత్వానికి. ఎవరికి లాభం చేకూర్చాలి? ప్రైవేట్ వ్యక్తులకి లాభాన్ని చేకూర్చాలి కాబట్టి. సో ఈ విధంగా ఇప్పుడు మనం ఆలోచిస్తే కనుక మరి హైదరాబాద్కి ఢిల్లీకి ఉన్నటువంటి లింక్ ఏంటి? అక్కడ ఉన్నటువంటి మద్యం పాలసీలో వీళ్ళు ఎలా చేరారు అంటే ఇక్కడ ఉన్నటువంటి సౌత్ గ్రూప్ కేంద్రంగా జరిగినటువంటి విషయాల్ని మనం అర్థం చేసుకోవాలి. ముందుగా అరుణ్ రామచంద్ర పిళ్ళై గురించి మనం తెలుసుకోవాలి. యాజ్ ఆఫ్ now ఇతడు అప్రూవర్గా మారాడు. ఇతడు చెప్పిన విషయాల వల్లే ఈరోజు కవిత కూడా అరెస్ట్ అయింది, రేపు Kejriwal కూడా అరెస్ట్ అవుతాడు. అరుణ్ రామచంద్ర పిళ్ళై రాబిన్ డిస్టిలరీస్ అనే ఒక కంపెనీకి, ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీకి డైరెక్టర్గా ఉన్నాడు. మాగుంట శ్రీనివాసుల రెడ్డి, అతడి కుమారుడు రాఘవ మాగుంట, వీరు కూడా అరెస్ట్ అవ్వడం జరిగింది. శరత్ చంద్రారెడ్డి, వీళ్ళందరూ కూడా వీరందరూ కూడా వైసీపీ వైసీపీ నేతలు అనమాట వీళ్ళందరూ. శరత్ చంద్రారెడ్డి అయితే విజయసాయి రెడ్డికి అత్యంత దగ్గర మనిషి, ఢిల్లీలో చక్రం తిప్పడంలో కీలక పాత్ర పోషిస్తాడు. శరత్ చంద్రారెడ్డి అరబిందో ఫార్మా వ్యవస్థాపకుడు కూడా. ఇక్కడే సౌత్ గ్రూప్ కేంద్రంగా ఈ మనీ లాండరింగ్ అనేది జరిగింది. అరుణ్ రామచంద్ర పిళ్ళై రాబిన్ డిస్టిలరీస్ని ఏప్రిల్ ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండున ఆయన స్టార్ట్ చేశారు. ఓకే, ఇక్కడ ఇది హైదరాబాద్ నెట్వర్క్. తర్వాత ఇప్పుడు ఢిల్లీ, ఢిల్లీలో ఉన్న వాళ్ళు ఎవరో చూద్దాం. సమీర్ మహేంద్రు, ఈయన ఇండో స్పిరిట్స్ డైరెక్టర్. అలాగే ఓన్లీ టచ్ లౌడర్ అనే ఒక ఈవెంట్ మేనేజ్మెంట్ కంపెనీ ఉంది, దాంట్లో కూడా ఈ సమీర్ మహేంద్రు ఉన్నాడు. అలాగే విజయ్ నాయర్ అనే మరొక కీలక నిందితుడు ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఉన్న వ్యక్తి కూడా ఉన్నాడు. ఇది ఢిల్లీ నెట్వర్క్ సంబంధించిన వ్యక్తులు. వీరికి ఈయన అనుసంధానమయ్యి ఇక్కడ ఉన్నటువంటి కవిత అండ్ ఇతరులు ఎవరైతే ఉన్నారో నిందితులు, వాళ్ళందరి ద్వారా ఈయన మీడియేటర్గా వ్యవహరించాడు రామ్ అరుణ్ రామచంద్ర పిళ్ళై. సో ఈ మహేంద్రు విజయ్ నాయర్లకి ఈ పిళ్ళై ద్వారా మధ్యవర్తిత్వం ఏర్పడింది. ఇటు నుంచి అటు డబ్బులు వెళ్ళడం జరిగింది. దేనికోసం అంటే ఓవరాల్గా ఈ కొత్త లిక్కర్ పాలసీలో భాగంగా ఎక్కువ షాపులు వీరికి సంబంధించిన వారు, కవిత అండ్ ఈ వైసీపీ లీడర్స్ కొంతమంది, వీరికి సంబంధించిన వ్యక్తులు లైసెన్సులు పొందటం కానీ ఇవన్నీ కూడా చేయడానికి అని చెప్పి కొంత లంచాలు ఇవన్నీ జరిగింది. దేని ద్వారా అంటే పిళ్ళై ద్వారా డబ్బులు వెళ్ళాయి. ఆ డబ్బులు ఢిల్లీ ప్రభుత్వ ఉద్యోగులకి లంచాల రూపంలో కూడా బట్వాడా చేశారు వీళ్ళు. తరువాత ఇక్కడ ఇండోస్పిరిట్ అనే కంపెనీలో అరవై తొమ్మిది కోట్ల రూపాయలు ఉంటే దాని నుంచి ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు పిళ్ళై అకౌంట్లోకి వెళ్ళాయి. అక్కడి నుంచి టీవీ ఛానల్ హెడ్ ఒక అతను ఉన్నాడు, ఆయన పేరు బయటికి రాలేదు ఇంకా. నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు ఆయనకి చేరాయి పిళ్ళై అకౌంట్ నుంచి. తర్వాత అభిషేక్ బోయినపల్లి అకౌంట్లోకి మూడు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయలు చేరాయి. ఇక ట్విస్ట్ ఏంటంటే అరుణ్ రామచంద్ర పిళ్ళై ఉన్నటువంటి అతని కంపెనీ ఏదైతే ఉందో ఇండో స్పిరిట్, ఆ కంపెనీ అడ్రస్సు, కవిత ఏవైతే సెలూన్లు ఇతరత్రా కొన్ని వ్యవహారాలు నడుపుతూ ఉన్నారో బిజినెస్, ఆవిడ ప్రైవేట్ లిమిటెడ్ అడ్రస్సు రెండు కూడా ఒక్కటే.
ఇక్కడ బలమైనటువంటి అనుమానాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. సో ఇప్పుడు కవిత ప్రమేయం ఏంటి అనే విషయానికి వస్తే, ఢిల్లీ బీజేపీ ఎంపీ పర్వేష్ వర్మ, ఢిల్లీకి చెందినటువంటి మాజీ ఎమ్మెల్యే మంజిందర్ సిర్సా ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవిత పాత్ర ఉందని చెప్పినటువంటి విషయాల ఆధారంగా కేసీఆర్ కుటుంబ సభ్యుల సూచనలతోనే ఢిల్లీ మద్యం విధానాన్ని రూపొందించారని, మద్యం విధానానికి సంబంధించిన చర్చల్లో స్వయంగా కవిత పాల్గొన్నారని ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి సిసోడియా, ఎక్సైజ్ అధికారులు, కేసీఆర్ కుటుంబ సభ్యులు సదరు హోటళ్లలో జరిగిన చర్చల్లో డీల్ కుదుర్చుకున్నారని వారు ఆరోపించారు. అరుణ్ రామచంద్ర పిల్లై ఢిల్లీలోని ఒబెరాయ్ హోటల్లో ఆరు నెలల పాటు కవిత కోసం ఒక గదిని బుక్ చేసి ఉంచారని తెలిపారు. రామచంద్ర పిల్లైని ఢిల్లీలో వ్యాపారం చేయడానికి కవిత తీసుకొచ్చారని కూడా పేర్కొన్నారు. లిక్కర్ మాఫియా కమిషన్ను పది శాతం పెంచేందుకు చేసుకున్నటువంటి నూట యాభై కోట్ల రూపాయల డీల్లో మొదటి విడత మొత్తం కవిత ద్వారా ఢిల్లీ డిప్యూటీ సీఎం సిసోడియాకు ముట్టిందని వారు ఆరోపించారు. ఈ విషయాల్ని సిబిఐ కూడా ఆధారాలతో సహా పట్టుకుంది. ఏదైతే ఈ పది శాతం కమిషన్ కవిత సిసోడియాకి ఇచ్చిందో ఆ విషయాలన్నీ కూడా ఆధారాలతో సహితంగా ఉన్నాయి. వాట్సాప్ చాట్లు డిలీట్ చేసినప్పటికీ కొన్ని బ్యాకప్ పెట్టడం జరిగింది. ఈరోజు దాదాపుగా డజనుకు పైగా ఫోన్లను జప్తు చేసుకొని వాటిని కూడా పరిశీలించి కొన్ని బలమైన ఆధారాల్ని సేకరించారు. అంతేకాదు, with in two three months ఆరు ఏడు ఫోన్లను మార్చడం జరిగింది. మరికొన్ని ఫోన్లను అరుణ్ రామచంద్ర పిల్లై అప్రూవర్గా మారిన తర్వాత, ఇక్కడ ప్రధానమైన పాయింట్ ఎందుకు అంటే మనం చెప్పుకోవాల్సింది, అరుణ్ రామచంద్ర పిల్లై అప్రూవర్గా మారిపోయాడు. మారిపోయి ఉన్న విషయాన్ని ఒప్పుకున్నాడు. నేను ఇలాగా చేశాను కదా, కమామిష్ అంతా నేను నడిపానని చెప్పేసి, మధ్యవర్తిత్వం చేశాను బ్రోకర్ లాగా అని చెప్పేసి. సో ఆయన ఒప్పుకోవడంతో మొత్తం అందరూ కూడా ఇప్పుడు దొరికిపోయారు. రేపు Kejriwal కూడా, Kejriwal జస్ట్ ఎస్కేప్ అయ్యాడు ఒక ముందస్తు బెయిల్ తీసుకొని. వీళ్ళందరికీ ఎందుకు భయం పట్టుకుంది అంటే తప్పు చేశారు కాబట్టి. ఎందుకు నోటీసులు ఇస్తే పారిపోయారు అంటే తప్పు చేశారు కాబట్టి. ఇందులో ఎలాంటి సందేహం లేదు. నేటి నిందితులు ఎవరైతే ఉన్నారో ఇందులో రేపటి దోషులుగా మారే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి ఉన్నటువంటి సమాచారం మేర. సో మొత్తంగా అత్యాశకు పోయి విపరీతమైన ధనాన్ని సంపాదించాలని, అది కూడా మద్యం అమ్ముకొని మద్యం అమ్ముకొని సంపాదించాలని చెప్పేసి అడ్డంగా బుక్ అయిపోయారు. ఓవరాల్గా ఒక్కసారి సమాచారం నేను మీకు మరొకసారి రీక్యాప్ చేస్తాను చూడండి. లిక్కర్ స్కామ్ కథ ఎప్పుడు మొదలైంది అనే విషయానికి వస్తే, ఢిల్లీలో ఉన్నటువంటి మద్యం దుకాణాలకు సంబంధించి ముందుగా ఒక ఎక్స్పర్ట్ కమిటీని ఢిల్లీ ప్రభుత్వం వేసింది. తరువాత ముగ్గురుతో కూడినటువంటి కమిటీ, చాలా కాలంగా ప్రభుత్వ హయాంలో ఉన్నటువంటి రిటైల్ మద్యం దుకాణాలను ప్రైవేటు వ్యక్తులకు అప్పజెప్పాలని చెప్పేసి ఆ కమిటీ డిసైడ్ చేసింది. దాన్నే కొత్త లిక్కర్ పాలసీగా అభివర్ణించారు. ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఒకటిలో మంత్రులతో కమిటీ వేసినటువంటి ఢిల్లీలోని ఆమ్ ఆద్మీ ప్రభుత్వం నెల రోజుల్లో ఆ ఇచ్చినటువంటి రిపోర్ట్ను బేస్ చేసుకుని, అప్పటి మంత్రులు చెప్పాను కదా ఈ సిసోడియా వీళ్ళందరూ, ఆ మంత్రుల కమిటీ రిపోర్ట్ని బేస్ చేసుకుని మార్చి రెండు వేల ఇరవై ఒకటిలో మంత్రుల కమిటీ సిఫార్సును ఓకే చేసింది ఢిల్లీ కేబినెట్. ఢిల్లీలో మద్యం అమ్మకాలు ప్రైవేటు వ్యక్తులకు అప్పజెప్పాలని చెప్పేసి, వంద శాతం ప్రైవేటు వ్యక్తులకు అప్పజెప్పాలని చెప్పేసి ఆ నిర్ణయానికి ఓకే చెప్పారు. ప్రైవేటు వ్యక్తులకు ఈ మద్యం షాపులు కేటాయించడం ద్వారా వనగూరేది ఏంట్రా అంటే దాదాపుగా తొమ్మిది వేల కోట్ల రూపాయలు మనకి లాభం వస్తుంది అని చెప్పింది. ఇది ఢిల్లీ ప్రభుత్వం అధికారికంగా ప్రకటించుకుంది. తర్వాత ఏదైనా ఒక పాలసీని ఓకే చేయాలంటే ముందుగా లెఫ్టినెంట్ గవర్నర్కి పంపాలి. అలా పంపింది. పంపిన తర్వాత దాదాపుగా నాలుగు నెలలు ఆయన పెండింగ్లోనే ఉంచేశారు. ఉంచిన తరువాత రెండు వేల ఇరవై ఒకటి నవంబర్లో కొత్త పాలసీకి ఓకే చెప్పారు ఆయన. అయితే కొత్తగా ఏర్పాటు చేయబోయే మద్యం దుకాణాలకు ఢిల్లీ డెవలప్మెంట్ అథారిటీతో పాటుగా ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్ అనుమతి తప్పనిసరి అని చెప్పేసి ఒక మెలిక కూడా పెట్టారు లెఫ్టినెంట్ గవర్నర్. ఆ విధంగా కొత్త ఎక్సైజ్ పాలసీకి అనుగుణంగా ఎనిమిది వందల నలభై తొమ్మిది మద్యం దుకాణాలు వెలుసాయి. కొత్త లిక్కర్ పాలసీ ద్వారా ధరల విషయంలో ప్రైవేట్ వ్యాపారులు స్వేచ్ఛగా వ్యవహరించే అవకాశాన్ని కల్పించారు. పొద్దున్న మూడు గంటల వరకు షాపులు తెరిచి ఉంచుకోవచ్చు, అలాగే హోమ్ డెలివరీ కూడా చేసుకోవచ్చు. వైను, విస్కీ, బియరు వీటన్నిటిలో కూడా ఇంపోర్ట్ డ్యూటీని తీసివేశారు. వీటన్నింటి నడుమ కొత్త చీఫ్ సెక్రటరీ ఎంట్రీ ఇచ్చారు. వెలుగులోకి స్కామ్ బయటకు వచ్చింది. రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో నరేష్ కుమార్ ఢిల్లీ చీఫ్ సెక్రటరీగా వచ్చారు. ఉద్యోగంలో చేరగానే లిక్కర్ పాలసీని క్షుణ్ణంగా స్టడీ చేశారు. అవకతవకలు జరిగాయని చెప్పి లెఫ్టినెంట్ గవర్నర్ దృష్టికి తీసుకువెళ్లారు. ఇదంతా కూడా ఈ ప్రైవేటు వ్యక్తులకు లాభాన్ని చేకూర్చేలా చేశారు తప్ప ఇందులో ప్రభుత్వానికి ఏమాత్రం లాభం లేదు అని చెప్పి ఆయన డిసైడ్ అయ్యారు. సిబిఐ విచారణకి లెఫ్టినెంట్ గవర్నర్ అదే ఏడాది జూలైలో ఆదేశాలు జారీ చేశారు. అక్కడి నుంచి స్టార్ట్ అయింది ఈ వేట. ఓవైపు చీఫ్ సెక్రటరీ నివేదిక రూపొందిస్తున్న సమయంలోనే ఆల్ ఆఫ్ the సడన్గా ఈ లిక్కర్ పాలసీని క్లోజ్ చేస్తున్నట్లుగా Kejriwal ప్రకటించాడు. Because ఇందులో స్కామ్ జరిగింది కాబట్టి. తాము ఆశించిన స్థాయిలో ప్రభుత్వం ఆదాయం పెరగటం లేదని చెప్పేసి సొల్లు చెప్పినా ఇక్కడ నమ్మేవాడు ఎవడు లేడు. బట్ ఆ రీజన్తోనే ఢిల్లీ ప్రభుత్వం, Kejriwal ప్రభుత్వం ఈ లిక్కర్ పాలసీని క్లోజ్ చేసింది. సో మొత్తంగా మద్యం దుకాణాల కేటాయింపుల్లో అవకతవకలు జరిగాయి. మద్యం దుకాణాల కేటాయింపుల్లో నిబంధనలకు విరుద్ధంగా గుత్తాధిపత్యం కనిపించింది. అలాగే ఉప ముఖ్యమంత్రి సిసోడియా ప్రభుత్వానికి నూట నలభై ఐదు కోట్ల రూపాయల నష్టాన్ని చేకూర్చాడు. అలాగే ప్రతి బీర్ కేసుకు ప్రభుత్వానికి చెల్లించాల్సిన ఇంపోర్ట్ డ్యూటీని మాఫీ చేసింది ప్రభుత్వం. ఎల్ వన్ కేటగిరీ లైసెన్సుల జారీలో లంచాలు తీసుకుని పర్మిషన్లు ఇచ్చారు. అప్పటి ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి పని మనీష్ సిసోడియా అనుచరుడు దినేష్ అరోరా కంపెనీకి ఒక మద్యం వ్యాపారి కోటి రూపాయలు తరలిస్తున్నట్లుగా గుర్తించింది సిబిఐ. రిటైల్ వెండర్లకు క్రెడిట్ నోట్లు జారీ చేయడం ద్వారా లంచాలు ఇచ్చినట్లుగా గుర్తించింది సిబిఐ. మనీష్ సిసోడియా అనుచరులు దినేష్ అరోరా, అమిత్ అరోరా, అర్జున్ పాండేలు ఈ కుంభకోణంలో కీలక పాత్ర పోషించినట్లుగా అధికారులు గుర్తించారు. సో అలా ఒక కమిషన్ ఇస్తూ ఈరోజు కవిత కూడా అడ్డంగా బుక్ అయిపోయారు అనేది ఇక్కడ కీలకంగా మనం పరిగణించాల్సినటువంటి విషయం. సో ఇప్పటికీ కూడా మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఇంకా అరెస్ట్ అంటే కస్టడీలోకి తీసుకోవడానికి ఇంకా టైం పట్టే అవకాశం ఉంది. ఢిల్లీ రౌజ్ అవెన్యూ కోర్టులో వాదోపవాదనలు జరిగిన అనంతరం ఆమెకు బెయిల్ దొరుకుతుందా, కవితకు బెయిల్ దొరుకుతుందా, లేకపోతే కస్టడీకి అప్పచెబుతారా అనే విషయం తేటతెల్లమవుతుంది. ఇప్పుడు తప్పించుకున్నా ఏదో చిన్నపాటి లొసుగులతో ఏమన్నా చేసి ఇప్పుడు కొంచెం బయటపడినా అది కేవలం తాత్కాలిక ఉపశమనమే తప్ప ఈ కేసులో అడ్డంగా దొరికిపోయారు. ఒకవేళ గనక ఇన్ని ఆధారాలుండి కూడా సిబిఐ, ఈడీ యాక్షన్ తీసుకోకపోతే అది ప్రస్తుతం ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం చొరవతోనే జరిగిందని కూడా భావించాల్సి వస్తుంది. ఇప్పటికే చాలామంది ప్రజలు ఈ విషయంలో నైరాస్యంలో కనబరుస్తూ ఉన్నారని చెప్పేసి విమర్శిస్తూ ఉన్నారు. తప్పు చేసిన వారిని శిక్షించడంలో ఎలాంటి మొహమాటాలకి పోకూడదు అనేది ఇక్కడ ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ముఖ్యంగా ఇలాంటి ఇజ్జత్తు తీసే పనులు, రాష్ట్రాల ఇజ్జత్తులు, దేశాల ఇజ్జతులు తీసే పనులు చేసే వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో క్షమించరాదని చెప్పేసి కోరుకుంటా ఉన్నారు. వీరిలో నిందితులు ఎవరు, నిజమైన దోషులు ఎవరు అనేది త్వరగా తేల్చేస్తే వీటి మీద కేంద్రంగా జరిగేటటువంటి రాజకీయాలకు కూడా ఫుల్ స్టాప్ పెట్టే అవకాశం ఉంది. మీకు ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ అండ్ విశ్లేషణల కోసం Bharatavarsha ఛానల్ని ఫాలో అవుతూనే ఉండండి. జై హింద్, జై భారత్. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.